telengana నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు, కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చు.
మీకు దాచుకునేదానికి హైదరాబాద్, మీ బిజినెస్ కోసమే హైదరాబాద్, కానీ telengana వాళ్ళ కళ్ళు మాత్రము.
రేపు పొద్దున telengana రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి
చెప్పకపోతే ఎక్కడ కూడా telengana థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు.
హాయ్, హలో, నమస్తే, welcome to Telugudesk. రాజకీయాల్లో ఒక సామెత ఉంది, అవకాశం వస్తే వదులుకోకూడదు, ఆయుధం దొరికితే వాడకుండా ఉండకూడదు అని. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నది అదే.
పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని telengana వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ
పోనోని దృష్టి ఎట్లా తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఏం చెప్తాం మరి మనం?
రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు, నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే. నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని.
telengana రాష్ట్రం ఏర్పడి పన్నెండేళ్ళు అవుతోంది. దశాబ్దం దాటినా ఇక్కడ సెంటిమెంట్ అనే పదం మాత్రం ఇంకా పవర్ఫుల్గానే ఉంది. అది నివురుగప్పిన నిప్పు లాంటిది. ఒక్క చిన్న గాలి వీస్తే చాలు భగ్గున మండుతుంది. ఇప్పుడు ఆ నిప్పును రాజేసింది ఎవరు? Power star A P deputy C M Pawan Kalyan. అసలు కోనసీమలో పవన్ అన్న మాట ఏంటి? దానికి హైదరాబాద్లో ఇంత రియాక్షన్ ఎందుకు వస్తోంది? ఇది నిజంగా telengana ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య, లేక పొలిటికల్ పార్టీలాడుతున్న మైండ్ గేమా? కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎందుకు ఈ ఇష్యూని ఇంత సీరియస్గా తీసుకున్నాయి? జనసేన ఎందుకు సైలెంట్ అయిపోయింది? ఈ వీడియోలో క్లియర్గా లోతుగా అనాలిసిస్ చేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి.
telengana తుఫాన్లో మునుగుతుంటే కూడా మేము ప్రకృతి అనుకుంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల తప్పు పడతలేదు. ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్టు ఎండిపోతే ఆంధ్రలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి telengana వల్ల దిష్టి జరిగిందంటే ఆయన వివేకవంతుడు.
ఫస్ట్ అసలు గొడవ ఎక్కడ మొదలైందో చూద్దాం. సీన్ కట్ చేస్తే andhrapradesh Ambedkar Konaseema జిల్లా. పవన్ కళ్యాణ్ అక్కడ పర్యటనలో ఉన్నారు. కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు, పచ్చని ప్రకృతి. కానీ ఉప్పు నీటి వల్ల ఆ చెట్లన్నీ ఎండిపోతుంటే ఆ రైతుల బాధను చూసి పవన్ కళ్యాణ్ చలించిపోయారు. ఆ ఎమోషన్లో ఆయన ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి telengana నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ నాయకులు అంతా అంటుంటారు కోనసీమ పచ్చదనంతో చాలా బాగుంది అని. ఈరోజు కొబ్బరి చెట్లకు మొండాలు కూడా లేవు, దిష్టి తగిలినట్టుంది అన్నారు. ఆయన ఎక్కడ తెలంగాణ వాళ్ళు, తెలంగాణ ప్రజలు అని అనలేదు, తెలంగాణ నాయకులు అంటుంటారు అని మాత్రమే అన్నారు. కావాలంటే వీడియో మరొక్కసారి చూడండి.
తెలంగాణ నాయకులంతా అంటే తెలంగాణ నాయకులంతా అంటే తెలంగాణ నాయకులంతా అంటే కొబ్బరి చెట్లతో, తెలంగాణ నాయకులంతా అంటే కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు మొండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
నిజానికి అక్కడ పవన్ ఉద్దేశం కోనసీమ అందాన్ని పొగడడం, తెలంగాణ వాళ్ళు కూడా ఆ అందాన్ని చూసి అసూయపడతారని చెప్పడం. మన వాడుక భాషలో దిష్టి తగిలింది అని ఎంత క్యాజువల్గా అంటామో అలా అన్నారన్నమాట. కానీ రాజకీయాల్లో మాట జారితే అది మాటగా ఉండదు, తోటలా మారుతుంది. ఇక్కడ జరిగింది కూడా అదే. పవన్ నోటి నుంచి ఆ మాట రాగానే ఇక్కడ తెలంగాణలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అందరికంటే ముందుగా రియాక్ట్ అయింది ఎవరు? గులాబీ దళం. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు స్ట్రైట్గా అటాక్ చేశారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనే పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది? ఏం తెలియదు. ఈ అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుగు కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది ఇటు చూసి పోతే ఓ చేను వెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటే ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, మైండ్లెస్.
పవన్కి బుర్ర లేదు, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడడం లేదు అని ఫైర్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ ఎలా అంటే అధికార కాంగ్రెస్ ఊరుకుంటుందా? వాళ్ళు ఇంకాస్త డోసు పెంచారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితే పవన్ కళ్యాణ్ సొంతంగా పోటీ చేయలేడు అంటూ సెటైర్లు వేశారు.
వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు, నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరికి తెలుస్తుండే. నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినావు. ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది. నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా? నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి, మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు? అక్కడ ఉండి ఇరవై నాలుగు గంటలు సేవ చేయి. ఇంకోటి కూడా అంటున్నాను, వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నావు. నేను ఒక నార్మల్ ఎవరిది సపోర్టు లేకుండా జడ్చర్ల ప్రజల సపోర్టు ఎమ్మెల్యే నేనే పదేళ్ళ తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను. నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతా, చేసేది ఏముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే? వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడరాదా? నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు, నీ ఫ్యాన్లు కూడా అదే మాట్లాడుతున్నారు. ఎందుకు ఒకరితో పొత్తు, ఇండివిజువల్ నిలబడి గెలువు. నేను కూడా చెప్తున్నాము, మా నరదిష్టి ఉండదు, నువ్వు కావాలనే కోరుకుంటాం మేము. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే. మా తెలంగాణలో గురించి మాట్లాడొద్దు, మేము మీ గురించి ఎక్కడ మాట్లాడతలేము. మీరు వచ్చి తల దాచుకున్నదేమో ఇక్కడ, అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటారు. అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ తల దాచుకుంటారు. అరే మీకు దాచుకునే దానికే హైదరాబాదు, మీ బిజినెస్ కోసమే హైదరాబాదు. కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదృష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు. మీరు క్షమాపణ చెప్పాల్సిందే.
కానీ అందరికంటే పీక్స్ రియాక్షన్ ఇచ్చింది మాత్రం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. పవన్ వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదంటే పవన్ సినిమాలను తెలంగాణలో రిలీజ్ కానీయం, అడ్డుకుంటామంటూ ఓపెన్ వార్నింగ్ ఇచ్చేశారు.
కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది telengana పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే telengana ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా వాడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని telengana వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా telengana థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
చూసారా ఒక్క రోజులో సీన్ ఎలా మారిపోయిందో? నిన్నటిదాకా ఏపీ politics వేరు, telengana politics వేరు అనుకున్నాం. కానీ ఒక్క డైలాగ్ రెండు రాష్ట్రాల మధ్య మళ్ళీ చిచ్చురేపింది. ఇక్కడే మనం అసలు లాజిక్ పట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ ఏదో ఫ్లోలో అనేశారు, అందులో తెలంగాణను కించపరచాలనే ఉద్దేశం లేదని సామాన్యుడికి కూడా అర్థమవుతుంది. మరి నేతలు ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నారు? దీని వెనుక పక్కా పొలిటికల్ లెక్కలున్నాయి. మరి ఇంత జరుగుతున్న పవన్ కళ్యాణ్ కానీ జనసేన నేతలు కానీ ఎందుకు నోరు మెదపడం లేదు? ఇన్సైడ్ టాక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ తన పార్టీ వాళ్లకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేశారట. ఎవరు ఏమన్నా సరే telengana సెంటిమెంట్ జోలికి వెళ్ళొద్దు, కౌంటర్లు ఇవ్వొద్దు అని చెప్పారట. ఎందుకంటే ఇప్పుడు జనసేన రియాక్ట్ అయితే అది రెండు ప్రాంతాల మధ్య గొడవగా మారుతుంది, అది అంతిమంగా కూటమి ప్రభుత్వానికే నష్టం. అందుకే పవన్ మౌనమే నీ భాష ఓ మూగ మనస అన్నట్లు ఉండిపోయారు. కానీ ఇక్కడ నెటిజన్లు ఇంకొక ప్రశ్న లేవనెత్తుతున్నారు. గతంలో కేసీఆర్ గారు, కేటీఆర్, హరీష్ రావు గారు ఆంధ్ర నాయకులను, ఆంధ్ర ప్రజల ఆహార అలవాట్లను ఎన్నోసార్లు విమర్శించారు. మరి అప్పుడు ఎవరూ క్షమాపణ అడగలేదు కదా, ఇప్పుడు పవన్ ఒక్క మాట అనగానే సినిమాలు ఆపేస్తామనడం కరెక్టేనా అని సోషల్ మీడియాలో జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ వ్యాఖ్య సాధారణంగా అనిపించినా దాన్ని రాజకీయ నాయకులు మాత్రం తమకు అనుకూలంగా మలుచుకున్నారు. తెలంగాణ సెంటిమెంట్ అనేది ఎప్పటికీ ఎక్స్పైరీ డేట్ లేని మెడిసిన్ అని ఈ ఘటనతో మరోసారి ప్రూవ్ అయింది. ప్రస్తుతానికి పవన్ సైలెంట్గా ఉన్నారు కాబట్టి గొడవ సద్దుమనగవచ్చు. కానీ పవన్ కనుక ఒక్క ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇస్తే మాత్రం ఇది ఇప్పట్లో ఆగే రచ్చ కాదు. చూడాలి రాబోయే రోజుల్లో ఈ కొబ్బరి చెట్టు గొడవ ఎంత దూరం వెళ్తుందో. మీరేమనుకుంటున్నారు? పవన్ చేసింది తప్ప లేక మన నేతలు చేస్తుంది తప్ప? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని politicalupdates కోసం మన telugudesk ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. జై హింద్.